నమస్కారాలు. నేను డాక్టర్ చొప్పరి శంకర్ ముదిరాజ్, మన ముదిరాజ్ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు రేపు 19 తారీఖు నాడు స్వాతంత్ర సమరయోధుడు, ముదిరాజు సంఘాన్ని నిర్మించిన మొదటి అధ్యక్షుడు, బహుజన ఉద్దండు, జర్నలిస్టు, హైదరాబాద్ తొలి మేయరు, ప్రజ్ఞాశాలి, పారిశ్రామికవేత్త అయినటువంటి కొరివి కృష్ణస్వామి ముదిరాజు గారి 58వ వర్ధంతిని జూబ్లీ బస్టాండ్లో ఉదయం 10 గంటలకి నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు ఈటల రాజేందర్ ముదిరాజు గారు, శాసనమండలి ఉప సభాపతి డాక్టర్ బండా ప్రకాష్ ముదిరాజు గారు, మక్తల్ శాసనసభ్యులు డాక్టర్ వాకిటి శ్రీహరి ముదిరాజు గారు, ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ బుర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజు గారు, మెదక్ పార్లమెంటు కాంటెస్టెడ్ అభ్యర్థి నీలం మధు ముదిరాజు గారు, కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజు గారు తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సంఘాల నాయకులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందరూ ఉదయం జరిగేటువంటి కొరివి కృష్ణస్వామి 58వ వర్ధంతి సభలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ, రాష్ట్ర వ్యాప్తంగా సంఘాలకు అతీతంగా ఆనాడు సంఘాన్ని స్థాపించిన గొప్ప మహానుభావుడు కొరివి కృష్ణస్వామి ముదిరాజు కనుక వారి వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా వారికి ఘనమైన నివాళులు అర్పించి అలసిందిగా అన్ని సంఘాల నాయకులకు, అందరు పెద్దలకు, మేధావులకు, కవులకు, కళాకారులకు, విజ్ఞులకు, అతను సమాజం కోసం, సమాజ హితం కోసం మనుషులు నడిపే రిక్షాలను బంద్ చేసిన వ్యక్తి, హైదరాబాద్కు నక్ష చెప్పిన గొప్ప వ్యక్తి, తొలి మేయర్ అయినటువంటి కొరివి కృష్ణస్వామి ముదిరాజు గారు ఓ జాతిలో గొప్ప మార్పు తీసుకొచ్చిన వ్యక్తి కనుక వారి వర్ధంతి సభను విజయవంతం చేయాల్సిందిగా అందరూ హాజరై సభను విజయవంతం చేస్తూ, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలను విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. జై ముదిరాజ్, జై.